హరోహర. హలో అందరికీ, welcome back to our channel. చాలా రోజులైంది కదండి ఫుల్ వీడియో అయితే పెట్టి. ఈరోజైతే ఏంటంటే వీడియో ఆడికిత్తికండి. సో మా ఊర్లో ఆడికిత్తికి అయితే ఒక సంక్రాంతి పండగలాగా అయితే జరుగుతుందండి. సో మీ అందరితో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. ముందుగా అయితే మేము మా ఇంట్లో అయితే ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజించుకుంటామండి. కావిడ ఎత్తుకుంటున్నాడు మా హస్బెండ్ అయితే. సో ఇంకా కావిడ పెట్టి స్వామివారికి అయితే నైవేద్యాలు అన్నీ పెట్టి పూజ అయితే చేసేస్తాము. తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఈవినింగ్ అయితే అందరూ బయలుదేరి కావిడ ఎత్తుకొని పోతారండి, తిరుత్తనికి వెళ్తారు. మా పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్తారండి. సో ఊరు మొత్తం ఒక్కసారిగా అయితే వెళ్తుందండి, సపరేట్ సపరేట్గా అయితే వెళ్ళరు. చాలా బాగుంటుంది. అరోహర అరోహర అంటూ ఆ దేవుణ్ణి అయితే స్మరించుకుంటూ వెళ్తారండి. ఒక సంక్రాంతి పండగలాగా అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. సో ఇంక మేము కూడా అయితే పూజించుకొని కావిడ ఎత్తుకుని వెళ్తున్నాం. ముందు వాళ్ళు కూడా కావిడ ఎత్తున్నారు. సో వాళ్ళందరూ కూడా వెళ్తున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా రాముల వారి టెంపుల్ వస్తుంది. ఇంకా అన్ని టెంపుల్స్ దగ్గర అయితే ఇంకా కర్పూరం వెలిగించి మొక్కుకొని అయితే బయలుదేరి వెళ్తారండి. క్షేమంగా వెళ్ళి రావాలని చెప్పని అయితే పిల్లలు పెద్దలు అందరూ అయితే అరోహర అరోహర అంట అయితే వెళ్తారండి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి. ఇంకా ఎవరైనా డబ్బులు స్వామి అంటే ఉండిలో వేసి అక్కడికి వెళ్ళలేని వాళ్ళైతే ఈ కావిళ్ళలో అయితే డబ్బులు అయితే వేస్తుంటారండి. మేము అక్కడికి కావిడి దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులతో కర్పూరం టెంకాయ అయినా తీసుకుని అయితే స్వామివారికి అయితే కొట్టేస్తాము. మా ముందీప్ కూడా అయితే కావిడే వాళ్ళ నాన్న ఎత్తుకుని పోతున్నాడు. అంత మంచి జరగాలని అయితే ఇక్కడ కింద అయితే పడుకుంటారండి. కావలి ఎత్తుకొని పోయే వాళ్ళు వాళ్ళ దారితో అయితే వెళ్తూ ఉంటారు.
నెక్స్ట్ అంతా అయితే మా ఊరు ఇంకా మెయిన్ రోడ్లకి అయితే వచ్చేస్తాం. ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ అయితే ఉందండి. ఇంకా లాస్ట్ అయితే వినాయక స్వామిని చుట్టూ చుట్టేసి ఇంకా అక్కడ కర్పూరం అవన్నీ వెలిగించుకునేసి ఇంకా అందరూ అంటే తిరుత్తనికి వెళ్ళే వాళ్ళు తిరుత్తనికి వెళ్తారు, కాళహస్తికి వెళ్తారు, ఇంకా రామగిరి అని చెప్పని ఇంకొక కొండ ఉందండి. ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళ వాళ్ళు వెళ్తారు. మేమైతే తిరుత్తనికి వెళ్ళామండి. మా జర్నీ ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఆ దేవుడి దర్శనం ఎలా జరిగింది అనేది. మీరైతే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మనం వీడియోలు పోస్ట్ చేయగానే మీరైతే త్వరగా చూడడానికి అయితే వీలుంటుందండి. ఇంక ఇక్కడ మా రియాన్స్ ముందీప్కి అయితే అట్లా కావిడి పెట్టి అయితే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే కావిడి ఎత్తుకొని ఉన్నారు. ఇంకా మేమైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్ రాగానైతే ఇంకా తిరుత్తనికి అయితే మా ప్రయాణం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మేమైతే తిరుత్తనికి అయితే వచ్చేసామండి. ఇంకా ఎక్కింది అంతా వీడియోస్ తీయలేదు. సో ఇంకా ఈ తిరుత్తనికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఫుల్ రష్ ఉంటారండి తిరుత్తూరులో, అసలు ఎక్కువ రష్ ఉన్నారు. ఇంకా కావిళ్ళు పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే గుండ్లు కొట్టేసి తర్వాత అయితే ఇంకా కావేరిని అయితే కోనేరు దగ్గర చెల్లించాలండి. సో ఫస్ట్ చాలా దూరం నడచాలి బస్ స్టాపింగ్ నుంచి. అక్కడి నుంచి నడవడానికే ఒక 1 అవర్ అయితే పట్టిందండి. సో ఇంకా నడిచి అయితే వెళ్ళాము. ఇంకా గుండ్లు కూడా కొట్టేశారు ఫైనల్గా. మా ముందీపు, రియాన్షు, మా మామ, మా హస్బెండ్ అందరూ అయితే గుండ్లు అయితే కొట్టేశారు. ఇంకా గుండ్లు కొట్టిన తర్వాత కావేరిని అయితే కోనేరు దగ్గర పోయి వెళ్ళి కడిగి అక్కడ పూజించుకొని తర్వాత అయితే కొండ ఎక్కాలండి. సో ఇంకా మేము వెళ్ళిన టయానికైతే ఇంకా తెప్పలు తిరుగుతూ ఉన్నాయండి స్వామివారు అయితే కోనేరులో. చాలా బాగుందండి. ఫస్ట్ టైం నేను తెప్పలు తిరగడం చూశాను, బాగుంది. ఇంకా అక్కడ కూడా స్వామివారిని అయితే దర్శించుకునేసి ఇంకా కావిడి కూడా చెల్లించేసామండి. ఎటు చూసిన జనాలు రష్ అయితే చాలా ఎక్కువ ఉన్నారండి. అందులో వర్షం కూడా పడుతుంది. మాకైతే ఏ ఇబ్బంది లేకుండా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా కావిడిని మళ్ళీ పూజించుకొని వేరే పూలన్నీ కట్టుకొని మళ్ళీ కొండ ఎక్కుతున్నామండి. ఇంకా పై కొండపైకి వచ్చిన తర్వాత చూస్తే అసలు ఎటు చూసిన జనాలే, అసలు ఎంత జనాలు, దర్శనం అవుతుందా అవదా అని అనుకున్నాము. ఎట్లా స్వామివారి దయ వల్ల అయితే త్వరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఫస్ట్ పైన కూడా వెళ్ళి ఇంకా కావిడికి అయితే టెంకాయ కొట్టుకునేసి ఆ కావిడి మొక్కు అనేది చెల్లించేస్తామండి. తర్వాత అయితే దర్శనానికి వెళ్తాము. ఫైనల్గా మాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. దర్శనం అయితే 10:30కి అంతా అయిపోయిందండి నైటు. ఇంకా సో ఇంకా నైట్లో మాకు బస్సులు ఉండవని చెప్పని మేము ఇంకా అక్కడే నిద్రపోయి మళ్ళీ అయితే మార్నింగ్ అయితే లేచి వచ్చామండి. మార్నింగ్ 4కి అంతా లేచి అయితే వచ్చేసినాము. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు చూసేదానికన్నా ఆ రోజు కిర్తిక రోజు అయితే చాలా స్పెషల్గా ఉంటుంది కదండి. సో ఇంక ఇక్కడ గుడి చుట్టూ అయితే స్వామివారి ఊరేగింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూసుకొని అయితే మేమైతే మా ఆడికీర్తిక అయితే ఇలా జరిగిందండి. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటానండి.